సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించి అధికారులకు సమాచారం తెలియజేశారు సిఐ నాగరాజు గౌడ్. నేరుగా ప్రసూతి హాస్పిటల్ కు చేరుకుని తల్లి బిడ్డల ఆరోగ్యంపై సిఐ నాగరాజు గౌడ్ ఆరా తీశారు. డయల్ హండ్రెడ్ కు నిండు గర్భిణి కాల్ చేశారు. ఇక అత్యవసర స్థితిలో పురుడు పోసిన పోలీసులు సత్వరమే స్పందించి ఆపదలో ఉన్న నిండు గర్భిణికి అపన్నహస్తం అందించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అభినందించారు రాచకొండ సిపి సుధీర్ బాబు ఐపీఎస్. ఇక రాత్రి సమయంలో కుటుంబ సభ్యులు తోడు లేకుండా అత్యవసర పరిస్థితిలో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఒక గుర్తు తెలియని గర్భిణీ మహిళకు పోలీసులు రక్షణగా ఉండి స్థానిక మహిళల సహాయంతో పురుడు పోసి తమ గొప్ప మనసును చాటారు. గంట సంఘటనా స్థలానికి రాచకొండ కమిషనరేట్ ఇబ్రహీంపట్నం ఏసీబీ పరిధిలోని మాడ్గుల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. రాత్రి పది గంటల సమయంలో మాడుగుల పోలీస్ సిబ్బంది గ్రామంలో గస్తీ నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి డయల్ హండ్రెడ్ కి కాల్ చేయడం జరిగింది. సిబ్బంది తిరిగి కాలర్ కాల్ చేయగా పెద్ద మాడుగుల రైతు వేదిక దగ్గర గుర్తు తెలియని గర్భిణి మహిళ ఇద్దరు పిల్లలతో ఉండి ఏమడిగినా సమాధానం చెప్పట్లేదని ఫోన్ చేశారు. సదరు వ్యక్తి పోలీసులకు తెలియజేశాడు. గస్తీ పోలీసులకు తక్షణమే స్పందించి వెంటనే అక్కడికి చేరుకుని ఆమెను విచారించగా తన పేరు కుమీబాయ్ అని, ఊరు పోలేపల్లి, చెంచోలు మండలం, కర్ణాటక రాష్ట్రం అని, వారం రోజుల కిందట ఇంటి నుండి వచ్చారని, తన భర్త పేరు గిరీష్ అని ఒక ఫోన్ నంబర్ చెప్పింది. పోలీసులు ఆ నంబర్కి ఫోన్ చేయగా ఆ ఊరి పెద్ద మనిషి ఫోన్ లిఫ్ట్ చేసి ఆమె భర్త నా పక్కనే ఉన్నాడని, ఆమె గత జూలై ఇరవై తొమ్మిదిన ఇంటి నుండి వెళ్లిపోయిందని, చెంచోలు స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చామని చెప్పి ఎఫ్ఐఆర్ కాపీ పంపించడం జరిగింది. ఇక మేము దగ్గరలో లేము, వాళ్ళ తమ్ముడు రాహుల్ హైదరాబాద్ లో ఉంటాడు అనగా అతని ఫోన్ నంబర్ తీసుకుని అతనికి సమాచారం అందించి వారికి ఆహార సమకూర్చిన తర్వాత ఇక స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్లే లోపే తీవ్రమైన పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళకు పెట్రో కార్ అడ్డం పెట్టి వెంటనే స్థానిక మహిళలను పిలిపించి అక్కడ ప్రసూతి చేయడం జరిగింది. ఇక తర్వాత తల్లిని మరియు పుట్టిన బాబును స్వయంగా వారి సోదరుడు రాహుల్ తో కలిసి మాల్ వరకు తీసుకువెళ్లి అక్కడ నుండి కోటి మెటర్నరీ హాస్పిటల్ కు తరలించారు. ప్రస్తుతం తల్లి బాబు ఇద్దరు క్షేమంగా ఉన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం అధికారులు మరియు సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తున్నారని, అత్యవసర పరిస్థితుల్లో తక్షణమే స్పందించేలాగా డయల్ హండ్రెడ్ మరియు నూట పన్నెండు ద్వారా అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు.
ఇగమ్మా. సార్ కొంచెం.
तेलुगु वाले पुलिस वाले फ़ोन करे थे माड़गुल से, तो हम जाके हमारे बहन को लेके आए। वहाँ पे ऐसा ऐसा पागल हो के हमारे बहन वहाँ तरह चले गए थे, तो पुलिस वाले हमारे को फ़ोन लगाए थे रात के टाइम पे, तो उन लोग अच्छा करे बोल के हमारे धन्यवाद।
అన్ఎక్స్పెక్టెడ్ వచ్చి మాకు మా మాడుగులో డెలివరీ అయింది. మంచిగా అవుతుంది కదా ఇప్పుడు ఆరోగ్యం.
బాగుంది సార్. జస్ట్ మదర్ సైకోలా ఉందని బేబీకి ఏమన్నా
అబ్బా మదర్ కూడా అంటే అంటే కొంచెం అట్లా ఉండదు, మంచిదమ్మా.
మంచిదే కానీ మనం డిప్రెషన్లో ఏ టైం ఉంటుంది.
అంటే అదే ఈ టైం డెలివరీ డెలివరీ టైం కదా, ఆ టైంలో కొంచెం అలా అయిపోయింది.
పోస్ట్ పార్టమ్ సైకో బాగానే ఉంది సార్.
ఇప్పుడు బాబుది అయితే మంచిగా ఉంది కదా.
అందుకే మదర్ సైడ్ ఉంటే ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు చేయగలరా అని మన దగ్గర పెట్టుకున్నాం, అంతే ఏముండదు. ఓకే పెట్టొచ్చా?
Okay, thank you.